చక్క బాగానే చేశాను, కృత్రిమంగా చేయాల, కానీ నానా కష్టాలు పడింది. కాలు ఇరిగిపోయింది, ఏదో అయింది, మొత్తం మీద ఎక్కిచ్చేసాడు. ఏది విమానం ఎక్కిచ్చారు, ముప్పు తిప్పలు పడి ఇంటికి చేరింది. ఎన్నాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ లేవు, బాధపడి బాధపడి వచ్చింది. నేను ఒక ఐదు వేలు పంపానండి రాజమండ్రి మా అబ్బాయి వాండర్ గారితో. నీ మొఖం, మా కానుకలు పెట్టిలోనే ఎప్పుడు ఐదు వేలు లేవు, మూడు వేలు కూడా లేవు, చెక్కులు ఏమీ లేవు, రూపాయి బిళ్ళలు, అర్ధ రూపాయలు, పావులాలు. అప్పుడు పరిస్థితులు అయ్యి ఎవరు వచ్చి చేయలేదు. పిచ్చి మాటలు మాట్లాడొద్దు, వాడెవరితో పంపటం ఏంటి, నీ కొడుకు రావచ్చు కదా, ఆ డ్రైవర్ అండి ఆడి ఖాళీ ఉండదు అన్న. ఖాళీ లేనప్పుడు వాళ్ళతో పెట్టి పంపక్కర్లేదు, దేవుడికి ఏమి లోటు కాదు, మాకు లోటు కాదు డబ్బు అని అడిగాను. నిన్ను అడిగానండి, నిన్న కూడా వేసారంటే కానుక పెట్టెలో వేసేసి వచ్చాను, అమ్మగారికి చెప్పాను అన్నాడు. వెంటనే నన్ను అన్నాక ఫోన్ చేసింది, వెళ్ళలేదు వేయలేదు, అబద్ధవాడే, నన్ను వెళ్ళమంటావా, నాకు ఎక్కడ ఖాళీ, నేను వేయలేదు అన్నాడండి. దేవుని స్తోత్రం. ఏమైందో తెలుసా? ధనాన్ని నమ్మినోళ్ళు అలాంటి వాళ్ళు. ఏమి నమ్మారు వాళ్ళు? అదే అది ఎవరికో ఇచ్చి అలాగే వేసి రమ్మంటారట. దేవుని స్తోత్ర. కనుక అది కాదు, వినయ భయభక్తులు కలిగి మనం ఉండాలి. ఏముండాలి మనకి? హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం, మేమైనా మీరైనా దేవునికి లో